ఎప్పుడూ బిజీగా ఉండడమేనా? అప్పుడప్పుడు లైఫ్ని కూడా ఎంజాయ్ చేయాలి. అసలు ఎంజాయ్ చేయాలని ఎందుకంటుంది, అసలు ఏంటి అని ఆలోచిస్తున్నారు కదా. ఏం లేదండి, మేము ఉండే ప్లేస్లో అయితే ఈరోజు దీవాలి మేళా అయితే చేస్తున్నారు. ఈ దీవాలి మేళకి అన్నిటికంటే హైలైట్ అయిపోయినవి ఈ లైటింగ్స్. లైటింగ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయన్నమాట. అసలు బిజీగా ఉండడానికి, లైఫ్ని ఎంజాయ్ చేయడానికి డిఫరెన్స్ ఏంటి అనే కదా ఆలోచిస్తున్నారు. అదే చెప్తున్నాను. ఏంటి అంటే దీవాలి మేళ అంటే ఖచ్చితంగా ఇక్కడ ఏదో ఒక స్టాల్ మేము ఉండే ప్లేస్లో ఉన్న వాళ్ళు మాత్రమే పెట్టాలి. బట్టలైనా లేదంటే ఏదైనా దోశ చేయడం కానీ అలా ఏదో ఒకటి. నేనైతే లాస్ట్ ఇయర్ అయితే దోశ పెట్టాను, కానీ ఈసారి అయితే నేను స్టాల్ పెట్టలేదు. ఎప్పుడు బిజీ బిజీ లైఫే కాకుండా అప్పుడప్పుడు అందరితో పాటు నేను కూడా ఎంజాయ్ చేయాలని చెప్పి అయితే ఈసారి అయితే స్టాల్ అయితే పెట్టలేదు. వెళ్ళిన తర్వాత అక్కడ ఏం తినకుండా అయితే ఉండలేం కదా, సో నేనైతే మ్యాగీని అయితే ఆర్డర్ చేశాను. ఆర్డర్ చేసిన తర్వాత తిన్నాము, అంత ఎంజాయ్ చేసాము. అక్కడ మంచిగా.